Sir మీరు కొద్దిగా సార్ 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 మీరు కొద్దిగా సార్.
ఊర్జమేవావరుంధే చిత్రానక్షత్రం భవత్కర్మ యదశ్వమేధ సమృద్ధ్యై.
సార్ బాబు సార్ పోండి సార్, బాబు సార్ పోండి.
ప్లీజ్ అన్న, నడవాలన్నా.
కొద్దిగా కొద్దిగా.
నిలబడు బాలాజీ, బాలాజీ నిలబడు.
ఓకే వెళ్ళిపోండి.
నిలబడు నిలబడు.
పోనీ.
అన్న ప్లీజ్ అన్న, సైడ్ అన్న, నడవండి అన్న. ఫ్రీగా నడవండి అన్న, ఫ్రీగా నడవండి అన్న, ఫ్రీగా నడవాలి, నడవాలి ప్లీజ్.
అర్థం చేసుకోవాలి, మీరు అర్థం చేసుకోవాలి కదా.
ఆగే అన్న, ఆగే.
Sir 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 Sai sir, మేము వెళ్ళిపోతాం సార్.
వెళ్ళిపోతా ఉండండి, ఒక రెండు నిమిషాలు, ఒక నిమిషం ఉండండి.
సురేష్.
చైతు.
తెలంగాణ సిరిసిల్ల నుంచి వస్తుంది.
అవును.
తెలంగాణ సిరిసిల్ల.
ఏది?
సగం వచ్చి పెట్టాను.
నా గోడ తీస్తాడు.
అదొక వేస్ట్ కాదు. తీసేది అర్ధ మొక్కలు మళ్ళీ ఆడొచ్చి అరిసేది తప్ప ఏముంది? నువ్వు వాడిద్దరు వచ్చి అరిసే ఉన్నారు, అడేమొస్తుంది వాయిస్? ఎవరిని రాళ్ళు నేర్చుకుంటారు. ఉండు గురు, రా గురు.
ఏముంది?
ఏమో మొన్న షర్మిల గారు చేశారు, ధర్నా చేశారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు ఇవ్వాల్సిన డిఎస్సీలు nineteen ninety eight, two thousand eight, two thousand ఎయిటీన్వి దాదాపుగా పదిహేడు వేల భర్తీల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భర్తీ చేశారు. మళ్ళీ ఆరు వేల వంద ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు. సో ఆమెకి రాజకీయ అవగాహన లేదు అనేది నిన్న ఆవిడ చేసిన హడావిడి చూస్తేనే అర్థమైంది. నాలుగున్నర సంవత్సరాలు ఆంధ్రాలో లేకుండా తెలంగాణ బిడ్డని, తెలంగాణ ప్రజలకు అండగా ఉంటానని ఈరోజు జగనన్న మీద విషం చిమ్ముతూ షర్మిల గారు చేసే ఈ ఆరాటాలు పోరాటాలన్నీ చూస్తే ప్రజలకు అర్థమైపోయింది. ఇది కేవలం చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ కలిసి ఆడుతున్న నాటకం, దాంట్లో షర్మిల గారిని పావుగా వాడుకుంటున్నారు అనేది అందరికి అర్థమవుతున్న విషయం.
పవన్ కళ్యాణ్ కూడా ఆస్తులు కూడా పంచుల సొంత చెల్లి కన్నా.
ఆయన ఎంత మంచాడు అనుకుంటా వాళ్ళ అన్న తమ్ముళ్ళకి, అక్క చెల్లెలకి లేదా భార్యలకి చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదో మాట్లాడటం పిచ్చి మాటలు తప్ప మరొకటి కాదు. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డగా రాజశేఖర రెడ్డి గారు జగనన్నకి, షర్మిలమ్మకి పేరు ప్రఖ్యాతులతో పాటు ఆస్తులు అన్నీ కూడా పనిచేశారు. ఇంకేం కావాలి?
పైకి రావాలి. నరేష్ సార్ దాటకూడదు. Naresh madam voice madam.
గుడి ఎందుకు వద్దనేసి మళ్ళీ కాంట్రవర్సీ.
సార్ మీరు కొద్దిగా సార్ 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 మీరు కొద్దిగా సార్.
జరగండి, ఉండండి.